అందరు పది రూపాయలు ఇవ్వాల్సిందే.
చాలా అద్భుతంగా ఉంది సీరియస్లీ.
ఆ.
ఏమన్నా సార్ మీరు ఇంత దూరం రాని మన కష్టం కానీ మీరు
జావేద్ భాయ్ దా, జావేద్ ఓకే జావేద్ కొంచెం ఇటు.
జల్దీ హో జాంతే లేట్ అయిందన్న పంపించారు మమ్మల్ని
జావేద్ భాయ్, మీరు కూడా ఉన్నారు కదా మీరు కూడా అక్కడ ఉన్నారు సో ఏమనిపించింది మీ దగ్గర ఇప్పుడు వాలిది ఏమో
హలో దేవనా ప్లీజ్
అరే అరే అరే
ఆ, వీడియో బయటకు వచ్చింది.
అమ్మా
మీరు వీడియో అయితే నాకు పెద్ద చూడలేదు నేను.
అరే
సో మీ దగ్గర కూడా వాళ్ళు వచ్చిల్లా? సో ఏంటిది ఏ రకమైనటువంటి ప్రశ్నలు వేసింది మీకు?
మీ పేరేం మీ పేరేం అడిగినారు జాబిస్తారని
ఉమ్.
सब फोटो काना है
ఎందుకు వచ్చినారు మీరు మాకు తెలియదు
వచ్చేయండి ఇచ్చేయండి
అన్నారా ఆ.
మేము ఏం లేదు సార్ అమ్మడానికి వచ్చినాం మేము దాని తప్ప మాకు ఏం తెలియదు సార్
ममा भी इनका ड्राइवर ఇది
వ్యాపారం కొత్త
ఓకే.
ఆ.
ये मुद्दे शुरू छे भाई
చాలా బాగుంది
ఓకే ఆ. ఇంకేమన్నా మరి అక్కడి నుంచి ఇక్కడ అందరు పది రూపాయలు ఇవ్వాల్సిందే.
చాలా అద్భుతంగా ఉంది సీరియస్లీ.
ఏమన్నా సార్ మీరు ఇంత దూరం రాని మన కష్టం కానీ మీరు
జావేద్ భాయ్ దా, జావేద్ ఓకే జావేద్ కొంచెం ఇటు.
జల్దీ హో జాంతే లేట్ అయిందన్న పంపించారు మమ్మల్ని
జావేద్ భాయ్, మీరు కూడా ఉన్నారు కదా మీరు కూడా అక్కడ ఉన్నారు సో ఏమనిపించింది మీ దగ్గర ఇప్పుడు వాలిది ఏమో ఆ, వీడియో బయటకు వచ్చింది.
అరే అరే
మీరు వీడియో అయితే నాకు పెద్ద చూడలేదు నేను.
అరే
సో మీ దగ్గర కూడా వాళ్ళు వచ్చిల్లా? సో ఏంటిది ఏ రకమైనటువంటి ప్రశ్నలు వేసింది మీకు?
మీ పేరేం మీ పేరేం అడిగినారు జాబిస్తారని
ఉమ్.
सब फोटो काना है
ఎందుకు వచ్చినారు మీరు మాకు తెలియదు
వచ్చేయండి ఇచ్చేయండి
అన్నారా ఆ.
మేము ఏం లేదు సార్ అమ్మడానికి వచ్చినాం మేము దాని తప్ప మాకు ఏం తెలియదు సార్
ममा भी इनका ड्राइवर ఇది
వ్యాపారం కొత్త
ఓకే.
ఆ.
ये मुद्दे शुरू छे भाई।
చాలా బాగుంది.
ఓకే ఆ. ఇంకేమన్నా మరి అక్కడి నుంచి ఇక్కడ.